హలో అండి, welcome to Ramya's vlogs. నేను మీ Ramyasri. Welcome back to my channel అండి. నల్లని కురులు, బలమైన కేశాలు, మెరిపించే ప్రకాశవంతమైన జుట్టు ఎవరికి కావద్దండి? ప్రతి ఒక్క లేడీస్ ప్రాబ్లం అదే కదండి. చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ దాకా జుట్టు ఊడుతుందన్న సమస్య అందరికీ ఉంటుంది. అలాంటప్పుడు ఈ ఒక చిన్న సిరంని అయితే మనం ఇంట్లోనే తయారు చేసుకొని హెయిర్కి అప్లై చేసి పెట్టుకున్నామనుకోండి, బలమైన జుట్టు అలాగే ఒత్తుగా ఉండే పట్టు లాంటి జుట్టుని మన సొంతం చేసుకోవాలనుకుంటే ఈ యొక్క సిరంని అయితే పెట్టుకోండి. చాలా బాగుంటుందండి. చాలా అంటే చాలా హెల్ప్ఫుల్ అవుతుంది మీకు. నేను గత 2-3 నెలల పైనుంచి వాడుతున్నాను. నాకైతే హెయిర్ ఫాల్ అనేదే లేదు, జుట్టు కూడా పెరుగుతుంది. అందుకని చెప్పేసి మా అమ్మాయికి కూడా నేను ట్రై చేశాను. తన జుట్టు అయితే ఎంత సిల్కీగా పట్టులాగా, అలాగే హెయిర్ ఫాల్ కూడా అవ్వలేదండి. అందుకని చెప్పేసి మీరు కూడా మీ పిల్లలకి మీరు కూడా కంపల్సరీ యూస్ చేయండి. మీకు అందరికీ తెలుస్తుంది. మీకు కావాలంటే నాకు మెసేజ్ పెట్టండి, మీరు యూస్ చేశాక రిజల్ట్ ఎలా ఉంటుందని చెప్పేసి. ముందుగా అయితే అలోవెరా జెల్ని తీసుకోండి. మీ ఇంట్లో కుండీలో ఉంటే ఫ్రెష్ అలోవెరా అయినా పర్వాలేదు, లేదంటే మీకు బయట ప్రోడక్ట్స్ ఉన్నాయి కదండి, పతాంజలి ఇంకా వేరే వేరే ప్రోడక్ట్స్లో మనకి అలోవెరా జెల్ అయితే అవైలబుల్ ఉంటాయి కదా. అది 50 రూపీస్ 100 రూపీస్ ఉంటుంది. ఒక స్పూన్ అలోవెరా జెల్ని తీసుకోండి. ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు అయితే తీసుకోండి. జుట్టుని బట్టి లెంత్ని బట్టి మీరు తీసుకోండి. నేనైతే ఇక్కడ 2 టేబుల్ స్పూన్ల అలోవెరా జెల్ని తీసుకున్నాను. 2 విటమిన్ ఈ క్యాప్సిల్స్ అండి, దాన్ని సీరం ఉంటుంది కదండి, అది తీసుకున్నాను. అలాగే 1 టేబుల్ స్పూన్ వరకు అయితే కొబ్బరి నూనె అండి. ఆల్రెడీ నేను పెట్టుకున్నాను, యూస్ చేశాను కాబట్టి మా అమ్మాయికి కూడా పెడుతున్నాను. ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేవు, ఇచింగ్, దురద అలాంటివి ఏమీ లేవండి. డైరెక్ట్గా పెడుతున్నాను, తనకి ఎలాంటి ఇన్ఫెక్షన్స్ ఏమీ అవ్వలేదు. మీరు బయట నుంచి తేవడం అలోవెరా జెల్ ఇష్టం లేదనుకోండి, ఇంట్లో ఉండే అలోవెరా జెల్ని కూడా యూస్ చేయొచ్చు. ఇప్పుడు జుట్టుకు మొత్తము మనం పాయలు పాయలుగా విడదీస్తూ జుట్టుకు మొత్తము అప్లై చేసుకోవాలండి. చాలా బాగా రిజల్ట్ ఉంటుంది. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. జుట్టు మొత్తం ఇలాగే స్ప్రెడ్ చేస్తూ మనము ఈ సీరంని మొత్తం అప్లై చేసుకోవాలండి. చాలా అంటే చాలా ఈజీగా మనకి వాష్ కూడా చేసుకోవచ్చు, ఎలాంటి ఇబ్బంది అనేది ఉండదు. కనీసం ఒక గంట సేపు అలాగే వదిలేసామనుకోండి, కనీసం వీక్లీ వన్స్ అన్నా మనము ఈ పిల్లలకి కానీ మనం కానీ పెట్టుకున్నామనుకోండి, చాలా వరకు అయితే రిజల్ట్ అయితే చాలా ఉందండి. మనము అలోవెరా జెల్ని హెయిర్ ఫాల్ అవ్వదు, అలాగే ఎలాంటి హానికరం అయితే జరగదు. మనకి హెయిర్ అనేది చాలా సాఫ్ట్గా చేస్తుంది, తలలో చుండ్రుని తగ్గిస్తుంది. ఎంత జుట్టు అయితే ఒదుగుగా పెరుగుతుందంటే అంత ఒదుగుగా పెరుగుతుంది. ఇంకా మెయిన్ కర్లీ హెయిర్స్ ఉన్న వాళ్ళైతే వాళ్ళు చిక్కులు కూడా చాలా పడతాయి కదండి, అలాంటి చిక్కుల్ని కూడా తగ్గించేస్తుంది అది. హెయిర్ ఎప్పుడైతే సాఫ్ట్గా అవుతుందో అప్పుడు చిక్కులు అనేటివి తగ్గిపోతాయండి. మనకు చిక్కుల ద్వారానే ఎంటికలన్నీ ఊడిపోతూ ఉంటాయి. అలాంటి నివారణ కూడా చాలా వరకు తగ్గిస్తుందండి. ఇంకా విటమిన్ ఈలో అయితే స్ట్రైట్ హెయిర్ వస్తుందండి. దానివల్ల మనకి హెయిర్ కూడా చాలా గ్లోగా గ్రో అవుతుంది, సిల్కీగా షైనీగా ఉంటుంది మనకి విటమిన్ ఈ క్యాప్సూల్ ద్వారా. అలాగే మనకి అలోవెరా జెల్లో యాంటీ ఆక్సిడెంట్ ఉంటుంది, minerals, vitamin A and C, E ఇవన్నీ పుష్కలంగా ఉంటాయండి. ఇంకా B1, B12, folic acid అన్నీ ఉండడం వల్ల హెయిర్కి చాలా మంచి గ్రోత్ మనకి తెలుస్తుందండి. మనం అప్లై చేసామనుకోండి. మీరు కొబ్బరి నూనె బదులు ఇక్కడ ఆముదాన్ని కూడా పెట్టుకోవచ్చండి. ఆముదం కూడా చాలా బాగా పనిచేస్తుంది. నాకు ఇక్కడ అవైలబుల్ లేదని నేను కొబ్బరి నూనెనే వాడానండి. చూసారు కదండి, జుట్టు మొత్తం పట్టేశాను. ఒక గంట సేపు అయ్యాక మా అమ్మాయికి నార్మల్ షాంపూ మనం ఇంట్లో ఉంటుంది కదా, ఆ షాంపూతోటి హెయిర్ వాష్ చేసేసాను. ఇప్పుడు హెయిర్ వాష్ చేసేసాక జుట్టు మొత్తం ఆరిపోయాక చూపిస్తున్నానండి. ఎంత తక్కువ వచ్చిందంటే హెయిర్ ఫాల్ అయితే నేను చెప్తున్నాను కదండి, మీరు కూడా నమ్మలేరు. ఫస్ట్ దాంట్లోనే మీకు రిజల్ట్ అనేది చాలా ఈజీగా తెలిసిపోతుంది. పట్టులాగా కుచ్చులాగా కనిపిస్తుందండి మన హెయిర్. ఇలా ముట్టుకుంటేనే ఇంకా ముట్టుకోవాలనిపిస్తుంది. తను ఎంత ఎగ్జైటింగ్ అవుతుందంటే తలకి స్నానం చేయించినప్పుడు ఒక్క కుచ్చు కూడా ఉండదండి. హెయిర్ ఫాల్ కూడా అస్సలు అవ్వదు. సాఫ్ట్గా ఎంత బాగా వచ్చింది చూడండి. ఇలా దూస్తూనే అసలు కుచ్చులు కూడా కనిపించట్లేదు, స్ట్రైట్గా అయ్యాయి. స్ట్రైట్తో పాటు హెయిర్ కూడా షైన్ అవుతుంది, మీరు చూస్తున్నారు కదా. ఇలా మామూలుగా మనం షాంపూ పెట్టుకొని చేసామనుకోండి ఎంత షైన్ ఉండదు. అలోవెరా జెల్ అలాగే విటమిన్ ఈ క్యాప్సిల్ వల్ల నాకు ఇలాంటి రిజల్ట్ వచ్చింది. దాంట్లో కొబ్బరి నూనె కలపడం వల్ల చాలా అంటే చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. మీరే కాదండి, పిల్లలకి కూడా తప్పకుండా యూస్ చేయండి. ఈవెన్ జెంట్స్ కూడా పెట్టుకోవచ్చండి, వాళ్ళ హెయిర్ ఫాల్ కూడా చాలా తగ్గుతుంది. డెఫినెట్గా మీరైతే తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి నాకు మెసేజ్ పెట్టండి, కామెంట్ చేయండి. అలాగే మీకు నచ్చితే కనుక నా ఛానల్ని చూసేవారు సబ్స్క్రైబ్ కూడా చేయండి, కామెంట్ చేయండి, లైక్ అండ్ షేర్ కూడా చేయండి. బాయ్ అండి. మరి ఒక్క కొత్త వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.